వెయ్యి శాతం ఈ దేవుడి యొక్క నీడ మీ ఇంటిపై ఉంది. మేషరాశి వారు వెంటనే ఇలా చేస్తే మీ జీవితంలో తిరుగులేని రాజయోగాన్ని చూస్తారు. వెంటనే చూడవలసిన వీడియో. మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మనకి మేషరాశి కిందకి వస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా అంటే చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. వీరికి రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వీరికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. వీరు ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో, పర్సనల్ జీవితాల్లో కూడా చాలా వరకు మార్పులు అనేవి అయితే చూడబోతూ ఉన్నారు. ఎంతో కాలంగా ఏదైతే అదృష్టం కోసం ఈ రాశి వారు ఎదురు చూస్తూ ఉన్నారో అదే అదృష్టాన్ని ఈ సమయంలో అయితే వీరు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ముందుగా అసలు వీరి యొక్క ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, ఉద్యోగం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగాల్లో చాలా వరకు కూడా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఎంతో కాలంగా ఏవైతే సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారో, అంటే ఉద్యోగంలో ఎలాంటి మార్పులు జరగాలి అని కోరుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా మీ సహోద్యోగులతో మీకు చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు రావడం, అంటే గొడవలు అధికంగా జరగడం కానివ్వండి, లేకపోతే ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న అవకాశాలు రాకపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎన్ని రోజులు జరుగుతూ ఉన్నట్టయితే ఇకపై అలాంటివేవి కూడా కనిపించడం లేదు. మీ కష్టానికి తగిన ఫలితం అనేది ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మంచి మంచి ఫలితాలు సాధించబోతూ ఉన్నారు. మేషరాశికి చెందినటువంటి స్త్రీలకు చాలా వరకు కూడా ఈ కాలం అనేది ఆదాయం పరంగా చాలా కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం, గొడవలు దూరం అయ్యేటటువంటి అవకాశం, మీకున్నటువంటి చిక్కులన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. దీర్ఘకాలికంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్న సమస్యలన్నిటి నుంచి కూడా బయటికి రాబోతూ ఉన్నారు.
శుభ ఫలితాలు అనేవి రాశి వారు చూడబోతున్నారు. మేషరాశికి చెందినటువంటి రాజకీయ రంగాల్లో ఉన్నవారికి చెడు సమయం ప్రారంభం కాబోతుంది. అంటే మనకి ఎంత అదృష్టం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి కదా. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయం పరంగా మాత్రం ఖచ్చితంగా మేషరాశి వారు చూసుకోవాల్సి ఉంటుందని చెప్పుకోవాలి. ఆర్థిక సమస్యలు అయితే ఏవీ కనిపించటం లేదు. ముఖ్యంగా దీర్ఘకాలికంగా ఎంతో కాలం నుండి ఏదైతే శుభవార్త కోసం లేదంటే ఏదైతే శుభకార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవైతే ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ముఖ్యమైన మార్పులు అనేవి మీరు చేసుకోబోతూ ఉన్నారు. కష్టపడి పని చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. వ్యాపారవేత్తలకు ఏదైనా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ప్రారంభించుకోవచ్చు. అయితే ఆర్థిక పరంగా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అంటే ఎంత అనుకూలంగా ఉన్నా కూడా అనవసరపు ఖర్చులు చేయడం కానీ, అనవసరపు పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసరంగా డబ్బు ఎదుటి వ్యక్తులకి ఇవ్వడం అనేది ఈ సమయంలో మీకు అంతగా మంచిది కాదని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. మనకి ఎంత అనుకూలంగా ఉన్నా కూడా మనం విచ్చలవిడిగా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా సమస్యలు అనేవి మన యొక్క జీవితంలో చూడాల్సి ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేది కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది. మానసికంగా ఎంతో కాలం నుండి ఏవైతే మీరు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉన్నారో వాటన్నిటి నుండి కూడా బయటికి రాబోతూ ఉన్నారు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా వరకు కూడా మంచిగా ఉండగలుగుతారు. కుటుంబంలో ఆనందం అనేది పెరుగుతుంది. సంతానం పరంగా కూడా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎంతో కాలం నుండి సంతానం కలగడం లేదని బాధపడే మేషరాశి వారికి సంతాన యోగం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో నిరాశ కూడా చెందుతారు. అంటే వాస్తవానికి చెప్పుకోవాలంటే మీ బంధువులకి సంబంధించి కొన్ని సువార్తలు కాకుండా అశుభ వార్తలు వినబోతూ ఉంటారు. అంటే చిన్న చిన్నగా గొడవలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీటి కారణంగా మీరు కొద్దిగా డల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మరికొద్ది రోజుల్లోనే అన్ని కూడా సర్దుకుంటాయని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. ఆర్థికంగా మీకు ఏదైనా సహాయం కావాలన్నా కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. మీ భార్య లేదా భర్తల మధ్య ఏవైనా వివాదాలు ఉన్నట్టయితే కనుక అవన్నీ కూడా సర్దుముఖం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా వారితో మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. మీకు గతంలో ఏమైనా అనుమానాలు కానీ అపార్థాలు కానీ ఉన్నట్టయితే కనుక వాటన్నిటినీ కూడా తీర్చుకునేటటువంటి ప్రయత్నం అనేది తప్పనిసరిగా ఈ మేషరాశి వారు చేయాల్సి ఉంటుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సమయంలో మీ తోబుట్టులతో కలిసి ఏదైనా ఒక మంచి వ్యాపారం మొదలు పెట్టాలన్నా, మీ తోబుట్టులతో కలిసి ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నా కూడా మేషరాశి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఏ పని చేయాలనుకున్నా, ముఖ్యంగా చెప్పాలంటే ఏ మంచి పని చేయాలనుకున్నా కూడా ఇది చాలా వరకు మీకు కలిసి వచ్చేటటువంటి కాలం. దానితో పాటుగా ఇది చాలా వరకు కూడా మీకు మంచిని తెచ్చిపెట్టేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ సమయంలో చాలా మంది యొక్క సలహాలు అనేవి కూడా మీరు పాటించాల్సి ఉంటుంది. చాలా మంది మీ మంచి కోసమే సలహాలు చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు మీకు అర్థమయ్యే విధంగా చెప్పేటటువంటి ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి విషయం గురించి కూడా ఆచితూచి వ్యవహరించడం మంచిదిగా చెప్పవచ్చు. మీ నిజాయితీ మీకు చాలా గుర్తింపును తెచ్చిపెడుతుంది. మీ నిజాయితీ కారణంగానే మీరు చాలా మందిలో మంచి పేరును కూడా తెచ్చుకోబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. వృత్తి వ్యాపారాల పరంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా చూసుకుంటే ముందు నుంచి చెప్పుకున్నట్టుగానే బాగున్నప్పటికీ కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా లేకపోతే ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నా ఇవన్నీ కూడా ఈ సమయంలో తీరిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చినా ఆ అప్పులు తిరిగి రావడం లేదు, వాళ్ళు డబ్బు ఇవ్వడం లేదని బాధపడుతూ ఉన్నా అవన్నీ కూడా తీరిపోతాయని చెప్పాలి. లేకపోతే మీకు ఏమైనా అప్పులున్నా లోన్లు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు కొద్దిగా బయటికి ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళడం ఈసారి అయితే కొంచెం జరగబోతూ ఉంది. కొద్దిగా మీ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ బాగా ఎంజాయ్ చేయబోతున్నారు. బయటికి వెళ్ళేటటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. కొత్త కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి గొడవలన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. చాలా గౌరవం అనేది కూడా ప్రతి ఒక్కరిలోనే మీకు పెరుగుతుందనే చెప్పుకోవాలి. విజయం అనేది మీ వెంటే ఉండబోతూ ఉంది. మానసికంగా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఆరోగ్యం పరంగా అయితే కనిపించటం లేదు. ఎంతో కాలం నుండి ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నటువంటి మేషరాశి వారికి ప్రేమ వివాహాలు కూడా ఈ సమయంలో ఫలించేటటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకుని సంతోషకరమైన జీవితాన్ని అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఎంతో కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులే ఈ సమయంలో మీతో కలిసిమెలిసి ఉండేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చాలా వరకు కూడా మంచి మంచి వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ సమయంలో జరుగుతుంది. అలానే ఎంతో కాలం నుండి మీపై కోపంతో ఉన్నవారు కూడా ఈ సమయంలో మాట్లాడడం వంటివి జరగబోతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారు మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వాస్తవానికి ఈ రాశి వారు మాట విషయంలో ఎప్పుడూ కూడా వదిలేస్తూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారు ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మాటలు అధికంగా వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం అనేది మంచిది కాదు. అధికంగా మీరు మాట్లాడితే మాత్రం చాలా సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. చూస్తారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. అలానే ఈ సమయంలో అయితే ఆ దేవుడి యొక్క నీడ మీ ఇంటిపై ఉంది కాబట్టి మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. వీలైనంత వరకు కూడా ప్రతిరోజు ఆ దేవుడిని పూజించుకోవడం అనేది మీకు చాలా వరకు కూడా మంచిదిగా చెప్పవచ్చు. బట్ చూసారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.